క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. కొంచెం కష్టం కాస్త సంతోషం అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుమని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనము చదవగలం. మనకు ఎల్లప్పుడూ మంచే జరుగుతుంది అని అపొస్తలుడైన పౌలు ఈ వాక్యంలో వ్రాయలేదు, కానీ సమస్తము సమకూడినప్పుడు జరిగేవన్నీ మన మేలు కొరకే అంటాడు. ఆఫీసుకు వెళ్దాం అనుకొని ఇంట్లో నుండి అడుగు బయట పెట్టగానే అనుకోకుండా మన స్కూటర్ స్టార్ట్ అవ్వలేదనుకోండి, వెంటనే మన ఆలోచనల్లో తట్టేది ఆటంకాలు. చా, ఈరోజు నాకు మంచి రోజులా లేదే, ఆలస్యంగా వెళ్తే ఆఫీసులో మా బాస్ ఏమంటాడో, ఎన్నో పనులున్నాయి, వాటన్నిటికీ ఆటంకాలే. కేవలం ఇదే కాకపోయినా కాస్త ఇలానే జరగాలనుకున్నవి జరగలేకపోయానే నిరాశలో కాస్త చిరాకును కలిపి ఆలోచిస్తూ ఉంటాము. లేదంటే అయ్యో వెళ్ళలేకపోయానే, ఇక చేయాల్సింది ఏమీ లేదు, నా స్కూటర్ను రిపేర్ చేయించుకొని వేరే ఇంకేమైనా పనులు చూసుకొని ఆఫీసుకు సెలవు పెట్టేస్తే పర్వాలేదులే అని కూడా ఆలోచించవచ్చు కదా. ఏది ఏమైనా ఏది మంచి, ఏది చెడు, ఏది ప్రాముఖ్యం, ఏది ముఖ్యం కాదు, ఏది కోరిక, ఏది అవసరం, వీటి మధ్య ఉన్న దూరాలు మన ఆలోచనలు బట్టే ఉంటాయి. బహుశా ఈరోజు కాస్త విశ్రాంతి తీసుకొని కొంత సమయం మన కొరకు లేదా మన కుటుంబ సభ్యుల కొరకు కొంత సమయాన్ని గడపాలని, ఇంకొంత సమయం ప్రార్థించడానికి అలా జరిగి ఉండవచ్చు కదా. అపోస్తలుడైన పౌలు తన అనుభవాన్ని మనకు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పదహారులో నేర్పిస్తూ, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులైయుండుడి అంటున్నాడు. అంటే జరగలేనటువంటి వాటిపై దృష్టి సారించక జరిగే వాటిపై మనస్సు పెడితే నిరాశపడక సమస్తము మన మంచికే జరుగుతుందనే అనుభవంలోనికి నడిపిస్తుంది. ప్రియమైన స్నేహితులారా, మీరేమి నిర్ణయించుకుంటారో అది మీ ఆలోచనలకే వదిలేస్తున్నాను. అనేకసార్లు మనం పొందుకోవాలనుకునేవన్నీ మనం సాధించలేము. మన ఆలోచనలే మన బలహీనతలు. పొందుకోలేకపోయామనే నిరాశ, కృంగుదల, వీటిలో నుండి వచ్చేవి కోపాలు, చిరాకు, చివరకు నిస్సహాయ స్థితి, నేను పనికిరాని వాడనేమో అనే ప్రతికూల భావన. ఈ ప్రతికూలత నుండి విడుదల పొందే మార్గం మనం సమస్యను ఎదుర్కొన్నప్పుడు ప్రారంభమవుతుంది. ఈ అనుభవం దేవుడు దాని నుండి తప్పిస్తాడనే నమ్మకాన్ని కలుగజేస్తుంది, సమస్య నుండి విడిపిస్తుంది. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఏది ఏమైనా అది నా మంచి కొరకే, నేను నేర్చుకున్నట కొరకే, నన్ను నేను కట్టుకున్నట కొరకే అని ఆలోచన చేసినప్పుడు ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మనకు సమస్తము అంటే కొంచెం కష్టం, కాస్త సంతోషం, ఇవన్నీ సమకూడి మంచివిగా, మేలైనవిగా, ఆశీర్వాదాలుగా మార్చబడతాయని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.